హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రేషన్ కార్డ్ అయితే ఆ, సంబంధించిన ఒక పూర్తి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేయడం వల్లనే వీడియో చాలామందికి రీచ్ అయ్యడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మనకి మేజర్గా కొన్ని ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే ఇందులో ఆ, రేషన్ కార్డుకు సంబంధించి ఖచ్చితంగా ఈ యొక్క పని కంప్లీట్ చేసిన వారికి మాత్రమే రేషన్ కార్డు ఉంచుతాం, లేకపోతే రిమూవ్ చేస్తామని చెప్పేసి అప్డేట్ రావడం జరిగింది. ఆ వచ్చిన అప్డేట్ ఏందో ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డులు ఈకేవైసీకి లాస్ట్ డేట్ జనవరి ముప్పై ఒకటి వరకు. తెలంగాణలో రేషన్ కార్డు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ, జనవరి ముప్పై ఒకటి వరకు తేదీలోపు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని రాష్ట్ర పౌరసరఫరాల శాఖ కమిషనరు మనకి దేవేందర్ సింగ్ అయితే ఆ, చెప్పడం జరిగింది. ఆ, రెండు నెలలుగా చౌకధరల దుకాణంలో డీలర్లు ఈకేవైసీని సేకరిస్తున్నారు. ఆ, రాష్ట్ర వ్యాప్తంగా శనివారం నాటికి ఈ యొక్క ప్రక్రియ డెబ్బై శాతం పూర్తయిందని చెప్పేసి మనకి రావడం జరిగింది. ఇంకా మనకి అతి తక్కువగా ఆ, వనపర్తి జిల్లాలో కంప్లీట్ అయింది. అత్యధికంగా మల్కాజిగిరి జిల్లాలో seventy eighty seven percent complete అయినట్టయితే సమాచారం రావడం జరిగింది. ఏదేమైనా ఓవరాల్గా ఈకేవైసీ చేసుకున్న వాళ్ళకి ఆ, రేషన్ కార్డు ఉంచుతాము, లేకపోతే వీళ్ళ లబ్ధిదారుని ఆ, చేసుకున్న వారిని రిమూవ్ చేస్తాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఓవరాల్గా దీనికి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్లో రేషన్ కార్డుకి సంబంధించి పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి జనవరి ముప్పై ఒకటి వరకు ఈ అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సద్వినియోగం అయితే చేసుకోండి. ఆ, రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి ఫర్దర్గా ఇంకేమైనా డౌట్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.